Hi bro.
ఇప్పుడు ప్రెజెంట్ ఏపీ తెలంగాణలో bettingapps బాగా ట్రెండ్ అవుతుంది.
అవునవును.
bettingapps promote చేస్తున్న యూట్యూబర్స్ ఉన్నారు కదా, వాళ్ళ మీద మీ ఒపీనియన్ ఏంటన్నా?
అవును. అవును. ఒపీనియన్ అంటే ఇప్పుడు early success is a scam అన్న. యాక్చువల్గా bettingapps అంటే దాని జోలికి వెళ్ళొద్దు మనం. ఇది స్కామ్ కాబట్టి దానికి ఎంత దూరం ఉంటే అంత బెటర్. రీసెంట్ గా మా విలేజ్ పక్కన వేరే విలేజ్ ఉంటది, ఆయన టెన్ లాక్స్ దగ్గర దగ్గర టెన్ లాక్స్ దాకా పోయి చనిపోయిండు. ఎందుకన్నా ఒక పేరెంట్స్ కూడా ఇబ్బంది ఉంటుంది ఒకటి చనిపోతే.
ఇప్పుడు మనకి బెట్టింగ్ యాప్స్ అంటే ఏంటో తెలియదు. దీన్ని చాలా వరకు మన దగ్గరగా చేర్చిందంటే యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్.
అవును. అవునవును.
సో ఇప్పుడు లోకల్ బాయ్ నాని అనగా, హర్ష సాయి అనగా, అండ్ ఇప్పుడు పెద్ద పెద్ద హీరోయిన్లు రానా, ప్రకాష్ రాజ్ వీళ్ళు కూడా ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ లో ఇరుక్కున్నారు.
ఎస్ ఎస్. అవునవును. అవును.
సో వాళ్ళ మీద మీరు ఎలా స్పందిస్తున్నారు?
వాళ్ళ మీద స్పందించాలంటే వాళ్ళు పెద్ద యాక్టర్లు, వాళ్ళకి కూడా ఎంతో కొంత ప్రమోషన్ అమౌంట్ ఇస్తారని చెప్పేసి వీళ్ళు కూడా ప్రమోట్ చేసారు. కానీ వాళ్ళు కూడా అంత ఆలోచించారో లేదో తెలియదు. కానీ యూట్యూబర్స్ అంటే ఇప్పుడు నార్మల్ గా మన కింది స్థాయి నుంచి వచ్చిన వాళ్ళే కదా, ఒక కింది వాళ్ళని కూడా ఆలోచించుకొని చెప్తే బెటర్ అది ప్రమోషన్ చేసేటప్పుడు. కానీ అది తప్పు యాక్చువల్గా.
సో ప్రతి దేంట్లో తప్పున ప్రకాష్ రాజ్ గారు ప్రతి దానికి రియాక్ట్ అవుతారు. అలాంటిది bettingapps తప్పని తెలిసి కూడా ఆయన ఎందుకు ప్రపోజ్ చేస్తున్నారు?
ఆయన కూడా తప్పు చేసింది కాబట్టి రియాక్ట్ కాలేదు అనుకుంటా.
మనము తప్పు చేయకపోతే కదా వేరే మంచి గురించి చెప్పాలి.
అవునవును.
అలాంటిది ఇప్పుడు ప్రకాష్ రాజ్ గారు కూడా తప్పు చేసి మళ్ళీ bettingapps promote చేశారు కదా.
అవతల వాళ్ళు తప్పు చేస్తే తప్పు చేసిన అని చెప్తారు కానీ మనం తప్పు చేస్తామని చెప్పుకోలేం కదా.
ఇప్పుడు దీనికి నాన్ మేష్ ఒక్కడే యూట్యూబర్ గా పోరాడుతున్నాడు. దాన్ని ఆయన మీద మీ ఒపీనియన్ ఏంటి?
అవునవును. ఆయన మీద ఒపీనియన్ అంటే ఆయన ఫస్ట్ నుంచే చెప్పిండు. యాక్చువల్గా ఆయన కూడా చేసే ఉంటాడు మేబీ. అంటే వాళ్ళ ఫాదర్ రీసెంట్ గా అంటే ఎప్పుడో వా- వాళ్ళ పిఎఫ్ అమౌంట్ సంథింగ్ అని చెప్పిండు. ఆయన వాళ్ళ డాడీ సేమ్ ఇదే బెట్టింగ్ యాప్స్ లలోనే చేసుకొని వాళ్ళ డాడీ చనిపోయిండు. ఇదే గతి ఎవరికి రావద్దని చెప్పేసి ఆయన చాలా పోరాడిండు.
ఇప్పుడు భయ్యా సన్నీ యాదవ్, లోకల్ బాయ్ నాని అండ్ ఇమ్రాన్ వీళ్ళందరినీ జైల్లో పెట్టారు.
అవునవును. అవును. ఉమ్, అవును.
ఇప్పుడు మరి స్టార్ యాక్టర్స్ వీళ్ళు ఎందుకు పెట్టలేకపోతున్నారు? అంటే ప్రభుత్వం కరెక్ట్గా పనిచేయట్లేదు వీళ్ళ మీద.
ఆ.